శాసనసభ కోటా ఎమ్మెల్సీ ఎన్నిక విషయమై భారత రాష్ట్ర సమితిలో విస్తృత చర్చ జరుగుతోంది. పార్టీకి చెందిన నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అవుతుండగా ప్రస్తుతం ఒక్క సీటు మాత్రమే దక్కే పరిస్థితి ఉంది. దీంతో ఆ ఒక్క స్థానం ఎవరిని వరిస్తుందోనన్న ఆసక్తి నెలకొంది. ఆశావహులు తమ ప్రయత్నాలను ముమ్మరం చేశారు.
శాసనసభ కోటా మండలి ద్వైవార్షిక ఎన్నికకు నామినేషన్ల పర్వం ప్రారంభమైంది. ఐదు స్థానాలకు కొత్త వారిని ఎన్నుకునేందుకు ఈ నెల ఇరవైవ తేదీన పోలింగ్ జరగనుంది. ప్రధాన ప్రతిపక్షం భారత రాష్ట్ర సమితి పార్టీకి చెందిన నలుగురు ఎమ్మెల్సీల పదవీకాలం పూర్తవుతోంది. నలుగురిలో ఎగ్గె మల్లేశం మినహా మిగతా ముగ్గురు మెహమూద్ అలీ, శేరి సుభాష్ రెడ్డి, సత్యవతి రాథోడ్ బీఆర్ఎస్ లోనే ఉన్నారు. ప్రస్తుతం అసెంబ్లీలో బీఆర్ఎస్ కు ముప్పై ఎనిమిది మంది సభ్యులు ఉండగా అందులో పది మంది కాంగ్రెస్ వైపు మళ్లారు. దీంతో నికరంగా గులాబీ పార్టీకి ఇరవై ఎనిమిది మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. ఐదు ఖాళీలకు ఎన్నికలు జరుగుతున్న దృష్ట్యా నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఓటు వేస్తే కోటా ఇరవైగా ఖరారవుతుంది. అంటే ఒక ఎమ్మెల్సీ స్థానానికి ఇరవై ఓట్లు అవసరమవుతాయి. ఎవరైనా ఓటింగ్కు దూరంగా ఉంటే కోటా కాస్త తగ్గుతుంది. బీఆర్ఎస్ కు నికరంగా ఇరవై ఎనిమిది మంది సభ్యులు ఉన్నందున ఒక ఎమ్మెల్సీ స్థానం ఖాయంగా దక్కుతుంది. రెండో ఎమ్మెల్సీ స్థానానికి సరిపడా బలం ఉండదు. పైగా రాజ్యసభ ఎన్నికల తరహాలో మండలి ఎన్నికలకు ఓపెన్ బ్యాలెట్ ఉండదు. ఒకవేళ ఫిరాయింపుదారుల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశంతో రెండో అభ్యర్థిని బరిలో దింపి విప్పిస్తే రాజకీయంగా ఎండగట్టేందుకు పనికొస్తుంది తప్ప అనర్హత వేటుకు సాక్ష్యంగా పనికిరాదని అంటున్నారు. దీంతో రెండో అభ్యర్థిని బరిలో దింపే అవకాశాలు తక్కువేనన్న చర్చ జరుగుతోంది. ఒక సీటు ఖాయంగా దక్కనున్న తరుణంలో ఆ అదృష్టం ఎవరిని వరిస్తుందన్న చర్చ పార్టీలో ఉంది. సహజంగానే పదవీ కాలం ముగిసే ముగ్గురు ఆశ పెట్టుకోవచ్చు. శేరి సుభాష్ రెడ్డి కేసీఆర్ కు సన్నిహితుడు. సత్యవతి రాథోడ్, మహమూద్ అలీ ఇటీవల పార్టీ కార్యక్రమాల్లో చాలా చురుగ్గా పాల్గొంటున్నారు. గత సమావేశాల సమయంలోనే సత్యవతి రాథోడ్ను మండలిలో పార్టీ విప్గా నియమించారు. దీంతో తనకు మరోసారి అవకాశం ఉంటుందని ఆశాభావంగా కనిపిస్తున్నారు. దాసోజు శ్రవణ్, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సహా మరికొన్ని పేర్లు కూడా ప్రచారంలో ఉన్నాయి. తమిళిసై గవర్నర్గా ఉన్నప్పుడు అప్పటి కేసీఆర్ ప్రభుత్వం శ్రవణ్, సత్యనారాయణను మండలికి నామినేట్ చేస్తే ఆమోదించలేదు. దీంతో వారు న్యాయస్థానాన్ని కూడా ఆశ్రయించారు. తాజా పరిస్థితుల్లో ఎమ్మెల్యే కోటాలో దాసోజు పేరు ప్రచారంలో ఉంది. విశ్రాంత ఐపీఎస్ అధికారి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లోక్సభ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ లో చేరి నాగర్ కర్నూలు నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి పార్టీలో క్రియాశీలకంగా కొనసాగుతున్నారు. పార్టీ కార్యక్రమాల్లో ప్రత్యేకించి బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలపై దాడులు, కేసుల విషయంలో చురుగ్గా స్పందిస్తున్నారు. దీంతో ఆయన పేరు కూడా మండలి రేసులో వినిపిస్తోంది. వీరితో పాటు మరికొందరు ఇతర నేతలు కూడా ఎమ్మెల్సీ అవకాశం కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. పార్టీ ముఖ్యులకు సన్నిహితంగా ఉండే ఒకరిద్దరు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఆశలు పెట్టుకున్నట్లు చెప్తున్నారు. పార్టీ అధినేత కేసీఆర్ ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి కేటీఆర్, హరీష్ రావుతో ప్రాథమికంగా చర్చించినట్లు సమాచారం. అన్ని అంశాల్ని పరిగణలోకి తీసుకుని ఎన్నిక విషయంలో అధినేత నిర్ణయం తీసుకుంటారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి.